తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటలను మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. కీర్తనల ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. చూడండి, ఒక తండ్రి తన కుమారులు కుమార్తెల పట్ల చాలా శ్రద్ధ వహిస్తాడు. ఏ విధంగా అంటే, స్కూల్కి వెళ్ళడానికి వారికంటూ ఒక వాహనాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ వాహనము సరైన సమయానికి వస్తుందా, క్షేమంగా స్కూల్కి చేరుతున్నారా అనేది ప్రతిదినము కూడా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. అయితే ఒక ఒకవేళ ఆ వాళ్ళ యొక్క కుమారులు కుమార్తెలు స్కూల్కి వెళ్ళడం ఆలస్యమైన, బస్సు రావడం ఆలస్యమైనప్పుడు వారికి ఒక చింత అనేది కలుగుతుంది. క్షేమంగా వెళ్తూ వెళ్ళారు అని డ్రైవర్ని వాళ్ళ టీచర్స్ని ఫోన్ చేసి అడిగినప్పుడు క్షేమంగా చేరుకున్నారు అన్న మాట విన్నప్పుడు హృదయంలో సంతోషము కలుగుతుంది. ఆలస్యమైతే చింత, వేదన కన్ఫామ్గా కలుగుతుంది. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఉండేది. అలాగే మన ప్రియులు కూడా, ఇష్టమైన వారు కూడా క్షేమంగా ఒక ప్రయాణంలో చేరారా లేదా అనేది, ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళు వెళ్ళాల్సిన, వాళ్ళు చేరవలసిన చోటికి క్షేమంగా చేరారా లేదా అనేది మనం తెలుసుకునేంత వరకు నిద్ర పట్టదు. ఇది వారి పట్ల మనకున్న ప్రేమ, వారి పట్ల మనకున్న బాధ్యత. అలాగే మన బిడ్డలు ఎక్కడున్న తన్ ఎక్కడున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా వారికి వారు ఎలా ఉన్నారో, ఎలా తింటున్నారో, ఎలా చేస్తున్నారో, ఏ విధంగా ఉన్నారనేది ఒక చింత అనేది, ఒక బాధ్యత అనేది మన పైన ఉంటుంది. ఇది మనకు మాత్రమే కాదండి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి వారిపైన ఉన్న శ్రద్ధ. ఈ ఈ విషయంలో ఎటువంటి సందేహము ఉండదు. ఈ లోకపు తల్లిదండ్రులైన వారు, ప్రియులైన వారు ఎంత ప్రేమ చూపిస్తుంటే, పరమందున మా తండ్రి, మన తండ్రి అంతకు మించిన ప్రేమ మన పట్ల చూపిస్తున్నారు. అది దావీదు కీర్తనాకారుడు ముప్పై రెండవ కీర్తనలో చక్కగా తెలియజేస్తున్నారు. ఈ లోకపు తల్లిదండ్రుల ఆలోచనల కంటే మన పరలోకపు తండ్రి మన జీవితానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న విషయంలో మన యొక్క హృదయ లోతులో ఉన్న ప్రతి ఒక్క అవసరతలు ఎరిగిన దేవుడై ఉన్నాడు. అందుకే కదండి ఆయన చెప్తున్నాడు, నీకు ఉపదేశం చేసేదను, నేడు నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ప్రతి ఒక్క చిన్న విషయంలో, ప్రతి ఒక్క ప్రతి ఆలోచనల్లోనూ, ప్రతి ఒక్క అవసరతలోనూ నేను నీకు సహాయం చేస్తాను, నీకు నేను ఉపదేశం చేస్తాను, నువ్వు ఏ మార్గంలో నడవాలనేది కూడా నేను నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన నేను చెప్పుతాను అని దేవుడి వాక్యము సెలవిస్తున్నది. అంటే ఈ లోకపు తల్లిదండ్రుల కంటే అధికమైన ప్రేమ, బాధ్యత, నడిపింపు మన పరలోకపు తండ్రికి మన పట్ల ఉన్నది. కాబట్టి ఈనాటి దినాల్లో మనం దేని గురించి చింత చింత పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయానికి మనకు ముందుగా మన తండ్రి ఉన్నాడని మనం ధైర్యం కలిగిన వారమై ఉండాలి. ఈరోజు మన పరిస్థితి ఏదైనా, ఎలాంటి స్థితిలో మనం ఉన్నా మన తండ్రి మనల్ని విడిచిపెట్టు దేవుడు కాదు. మనం ఏ విధంగా ఉండాలి? మన తండ్రి మాట యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఉండాలి. అలా ఉన్నట్లయితే దేవుడు మన యొక్క మార్గముల్ని మనల్ని చక్కపరుస్తాడు. మనం చేసే ప్రతి ఆలోచనలు కూడా దేవుడు మనల్ని సఫలం చేస్తాడని దేవుడి వాక్యం సెలవిస్తున్నది. ఏ విధంగా అంటే యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించి ఉన్నదని ముప్పై రెండో అధ్యాయం పదో వచనంలో కూడా దేవుడి వాక్యం సెలవిస్తున్నది. కనుక మన తండ్రి మన పట్ల ఎంతగానో కృప చూపిస్తున్న దేవుడు. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనలో జీవించినట్లయితే ఆయన కృపను మన చుట్టూ ఆవరించి ఉంచి దేవుడై ఉన్నాడు. కనుక మనం దేని గురించి చింతపడాల్సిన అవసరం లేదు. మన తండ్రి ఈ లోకపు తల్లిదండ్రుల కంటే, ఈ లోకపు ప్రేమించే మనుషుల కంటే అధికమైన ప్రేమను, అధికమైన వాత్సల్యతను మన పట్ల శ్రద్ధ కలిగిన దేవుడు, నడిపించే దేవుడు, ఆలోచన చెప్పు దేవుడై ఉన్నాడు. మన ప్రభువును బట్టి మనం ధైర్యంగా ఉండి మన ప్రభు యందు విశ్వాసం ఉంచి నిరీక్షించినప్పుడు ఆయన యందు నమ్మిక ఉంచి వారి పట్ల ఆయన కృప ఎప్పుడు కూడా ఆవరించి ఉన్నది. నీ నా జీవితంలో మనం ఆయన ప్రేమిస్తున్నామా? ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నామా? మన తండ్రి పరమందున మా తండ్రి ఈ లోకపు వారితో పోల్చుకోవడానికి కూడా వీలుండదు. ఆయనకు ఎవరు సాటి లేరు, పోటీ రానే రారు. కనుక ఆయన కృప ఎల్లప్పుడూ మన మీద ఉంటుందని దేవుడు హామీ ఇస్తున్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పూజనీయుడా, పునరుద్ధానుడైన నా తండ్రి, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, ఉదయకాల సమయం బట్టి స్తోత్రాలు. ఆత్మస్వరూపుడైన నా తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవ, మమ్మల్ని విడువని ఎడబాయని నా కన్న తండ్రి, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీరు మాకు ఇస్తున్న ఈ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మా మీద దృష్టించి మాకు ఆలోచన చెప్పి మేము వెళ్ళవలసిన ప్రతి మార్గముని మీరు మాకు బోధిస్తారని, ప్రతి చిన్న విషయంలో మరి మాకు మా మీద దృష్టి ఉంచి ఉన్నారని మీ వాక్యం సెలవిస్తున్నందును బట్టి స్తోత్రాలు. అవును తండ్రి, ఈ లోకపు తల్లిదండ్రులు, ఈ లోకపు ప్రియులైన వారు తమ ప్రేమించిన వా ప్రేమించే వారి మీద ఎంత శ్రద్ధ కలిగి ఉంటారు, ఎంత దృష్టి కలిగి ఉంటారు, ఎంత బాధ్యతగా నడుస్తారు ప్రభా. అంతకంటే మిక్కిలిగా మీరు మా పట్ల చూపిస్తున్నారని, మీ కృప మా పట్ల ఆవరించి ఉన్నదని మీ వాగ్దానం బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాలం మీరు మాట్లాడిన వాగ్దానం మా జీవితం నెరవేర్చు తండ్రి. మీ అందు నమ్మిక ఉంచి ఉన్నాం. మీ కృపచేత మమ్మల్ని అందరినీ అయ్యా నడిపించమని మీ దృష్టి నుంచి ప్రభా, ప్రతి ఒక్క చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు మీరు మాకు ముందు నడిపించమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం. నీ వాక్యమును బట్టి స్తోత్రాలు. వాక్యమైన తండ్రి, నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించిన ప్రభా. నీ వాక్యమే మా హృదయాన్ని ప్రభా తెప్పరిల్ల చేస్తుంది. నీ వాక్యమే మాకు పరిశుద్ధమైన బ్రతుకును అనుగ్రహిస్తుంది ప్రభా. అందుని బట్టి నేను స్తుతిస్తూ ఉదయకాల సమయం అందున ప్రభా నీ సార్వత్రిక సంఘ దైవజనులను బట్టి, విశ్వాసులను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వారి క్షేమం నిమిత్తమే, పరిచర్య అభివృద్ధి నిమిత్తమే, సంఘం క్షేమం నిమిత్తం నేను మొరపెడుతున్నాను. సంఘానికి క్షేమం దయచేయండి. సేవకులు మీరు బలపరచు తండ్రి. నీ సేవలు ఉన్నతంగా మీరు వాడుకోండి. సేవకులకు వ్యతిరేకంగా లేస్తున్న ప్రతి చీకటిని తొలగించండి. పర్వతములతో మెట్లు తత్తున్న నా కృప నేను వీడిపోదని చెప్పారు. మీ కృప వీడిపోదు ప్రభా. విశ్వాసులను కూడా మీరు దీవించు తండ్రి. నీ కృప చేత మీరు దీవించి, మీరు ఆశీర్వదించి, మీరు మహిమ పొందుకోమని పాసలు వేడుకొంచున్నాను దేవా. మీకు వందనాలు. నీ చిత్తం నీ పిల్లల ద్వారా సంపూర్ణంగా నెరవేర్చు తండ్రి. తండ్రి, నీ చిత్తం పరలోక రాజ్యంలో నెరవేర్చినట్లు ఈ భూమి మీద మా ద్వారా సంపూర్ణంగా కలి నెరవేర్చబడి మీకు మహిమ కలుగును గాక తండ్రి. మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా దేవా, మరి నీ కృపను బట్టి అయ్యా నీ ప్రపంచంలో ఉన్న ప్రతి మీ పిల్లలైన వారందరినీ బట్టి స్తుతిస్తున్నాను. సకల పరిశుద్ధులు మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలనైనా, నా దేశానికి క్షేమం దయచే దేవుడు మీరు మాత్రమే ప్రభా. నా దేశం మీద దృష్టించి దేవుడు ప్రభా, ప్రతి ఒక్క ప్రజలను బట్టి, ప్రతి ఒక్క బిడ్డను బట్టి నేను స్తుతిస్తున్నాను. వారి క్షేమం దయచేయండి. నశించిపోతున్న వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడుతండి. ఈ ఆత్మ నశించడం నీ చిత్తం కాదు కనుక తండ్రి, నశిస్తున్న ప్రతి ఒక్క ఆత్మను బట్టి అయ్యా వాళ్ళ రక్షణ నిమిత్తమై, వారి మారు మనసు నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాను దేవ. నా దేశం అధికారులకి అయ్యా ప్రభు నాయకులను బట్టి స్తుతిస్తున్న వారి క్షేమం దయచండి, రక్షణ అనుగ్రహించండి. నీ చిత్తమైన నాయకుని ఈ సంవత్సరం మీరు ఏర్పాటు చేసుకుని అయినా నీ నామానికి మహిమకరంగా దైవ చిత్తానుసారంగా పాలించుటకు జ్ఞానమేమని పాసలు వేడుకొంచున్నాను ప్రభా. ఇదిగోనైనా ప్రభా, నీ ప్రజలైన వారికి వ్యతిరేకంగా ఆలోచించేసి ఆలోచన లయం చేయండి ప్రభా. నీ చిత్తం జరిగించమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి అయ్యా యవనస్తులను బట్టి కూడా మీకు వందనాలు. యవన కాలం నీ కాడిని మోయట ఎంతో మేలు. అనేక మంది యవనస్తులు వాళ్ళ అలం వాళ్ళ బలమే వాళ్ళకి అలంకారం అని వాక్యం సెలవిస్తుంది నా తండ్రి. యవనస్తులు వాళ్ళ బలం నీ పనిలో వాడు వాడువారుగా, నీ కోసం బ్రతుకువారుగా యవనస్తులు మీరు పురికొల్పునైనా వాళ్ళ హృదయాలతో మాట్లాడగల సమర్థుడు మీరు మాత్రమే అయ్యా. మీ శిలువ రక్తాన్ని త్యాగాన్ని గుర్తు చేసుకుని ప్రతి ఒక్క యవనస్తుని దర్శించు తండ్రి. అయ్యా వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచండి. ఇంకనూ లోకానుసారంగా నశించిపోతున్న బిడ్డలు కూడా మీరు దర్శించబోతున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబం క్షేమం కొరకే మొరపెడుతున్నాను, రక్షణ కొరకే మొరపెడుతున్నాను నాయన. ఇంకనూ సంపూర్ణమైన రక్షణలోకి రానటువంటి ప్రతి కుటుంబాన్ని సంపూర్ణమైన రక్షణలోకి నడిపించండి. మా ఆత్మీయుల కుటుంబాన్ని, మా స్నేహితుల సహోదరుల కుటుంబాన్ని, మా బంధుమిత్రుల కుటుంబాన్ని, రక్త సంబంధికుల్ని, ఇరుగు పొరుగు వారిని, ప్రతి వారిని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, మీరు ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్న దేవుడు ప్రభా, వాళ్ళ హృదయాలతో మాట్లాడు తండ్రి, వాళ్ళ మనస్తత్వాలను మార్చు తండ్రి, రక్షణ మారు మనసును అనుగ్రహించమని, అయ్యా ఈ లోకం నుంచి తప్పించబడినట్లు మీరు కృప చూపించమని, నరకమని భయంకరమైన మరణం నుంచి వాళ్ళు తప్పించబడి నిత్య జీవంలోకి నడుచున్నట్లు వారిని దీవించమని నీ పాదశరణలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా దేవ, మరి నీ కృపను బట్టి ప్రత్యేక ప్రభా అయ్యా దాంపత్య జీవితాన్ని దీవించు తండ్రి. నేటి క్రైస్తవుల అకుల ప్రిస్కిల్ల పలు ప్రత్యేక దాంపత్య జీవితం నీ సేవలు ముందుకు సాగే విధంగా మీరు కృప చూపించమని నీ పాదశరణలు వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు. చంటి పిల్లల్ని బట్టి స్తోత్రాలైనా బాల్యంలోనే ప్రభా నీ వైపుకు నడిపించే తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. బాల్యంలో నిన్ను అంగీకరించే హృదయం కలిగిన వారు ప్రభా, నీకు లోబడే మనస్తత్వం కలిగిన వారు ప్రభా, తగ్గింపు స్వభావం కలిగిన వారు, నీ రాజ్యాన్ని అంగీకరించి నీ పిల్లల ప్రభా బాల్యం నుంచి అయ్యా వారు అంగీకరించినట్లయితే ఉన్నత భవిష్యత్ కాలం ఉన్నతంగా నీ పని చేయగలుగుతారు తండ్రి. మరి సమూయేలు గారిని మీరు ఏర్పాటు చేసుకున్న తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను నీ వైపుకి మీరు నడిపించండి, మీరు ఆశీర్వదించండి, మీరు మాత్రమే మహిమ పొందుకోమని నీ పాదశరణలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను నాయన, ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీల్ని బాలింతలు దీవించు తండ్రి. ఇంకను అనేక మంది ప్రభా వృద్ధులు ఉన్నారు, విధవరాలు ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. వారి క్షేమం దయచేయండి, వారి కుటుంబాల్ని మీరు ఆశీర్వదించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నా తండ్రి నీ కృపలో నా దేవ అయ్యా పనిచేస్తున్న రైతుల్ని, కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని బట్టి స్తోత్రాలు. వాళ్ళ ప్రయాణంలో తోడుండు తండ్రి, వారికి క్షేమం అనుగ్రహించమని నీ పాదశరణలు వేడుకొంచున్నాను. అయ్యా వాళ్ళు వెళ్ళి వస్తున్న మార్గంలో మీ సన్నిధి తోడుగుంచిన ఆయన, మీ దూతల కావలి దయచేయండి. పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే అయ్యా నీ ఇశ్రాయేలు ప్రజలు మీరు కాపాడిన దేవా, నీ ప్రజలైన వాళ్ళందరూ ప్రభా అయ్యా మీరు కాపాడండి. భయంకరమైన ఎండ వాతావరణం నుంచి ప్రతి ఒక్కరికి క్షేమము దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. అదేవిధంగా తండ్రి వ్యాపారస్తులు కూడా మీరు దీవించిన ఆయన, వాళ్ళ వ్యాపారంలో మీరు తోడురని యథార్థంగా ప్రభా కష్టపడి ప్రభా వ్యవసాయం చేసి వ్యాపారం చేస్తున్న వాళ్ళు ప్రభా, పంటలు పండిస్తున్న ప్రతి ఒక్క రైతుల్ని వారి వ్యాపారాలని ప్రభా వాళ్ళు పండిస్తున్న పంటలు అమ్ముకుంటుండగా వారి వ్యాపారాలను కూడా మీరు దీవించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. ప్రత్యేకంగా తండ్రి Calvary Kiranalu బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. వారి క్షేమము దయచే తండ్రి, ఈ పరిచర్యను నీ ఆత్మచేత నడిపించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు. ఇదిగో నాయన ప్రభ ఏకీభిస్తున్న నా సహోదరి సహోదరుల కుటుంబాలు కూడా మీరు చల్లగా కాపాడండి. వారి కుటుంబాలు ప్రతి ఒక్క అవసరత మీరు సంధించు దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా తండ్రి నా సహోదరులు ప్రభా సాలమ్మ గారి యొక్క ఆరోగ్య విషయమే నేను విడు మానక ప్రార్థన చేస్తున్నాను. తల్లిని మీరు స్వస్థపరచు నాయన. నడినెత్తి నుంచి అరికాల వరకు మీరు తాకమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు నాన్న. అయ్యా అలాగే అరుణమ్మ గారికి కూడా బట్టి స్తుతిస్తున్నాను. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని స్వస్థతను మీరు అనుగ్రహించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి ప్రభా దెబోరా గారిని వారి కుటుంబాన్ని ఆత్మీయంగా బలపరచండి. వారి యొక్క కుమార్తె యొక్క ఉద్యోగ విషయంలో మీరు కార్యం చేయండి. అలాగే శాంతి గారిని వారి కుమారుని శ్రీచేతన విషయంలో మీరు గొప్ప కార్యములు చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రభా శేఖర్ గారిని, అయ్యా కామిరెడ్డి గారిని ప్రభా, అయ్యా ప్రభా ఇంకను ఎంతమంది అయితే ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ఆశీర్వాదం పాస్టర్ గారిని ప్రభా, ఇంకను నా తండ్రి మెర్సీ గారిని, లక్ష్మి గారిని, కృష్ణ లక్ష్మి గారి దాంపత్యంలో ఇచ్చిన ట్విన్స్ బేబీస్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరి పట్ల మీరు కృప చూపించండి, మీరు కార్యం చేయండి, మీరు మహిమ పొందుకోమని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా కన్న తండ్రి మీరు గొప్ప దేవుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, నీ చిత్తమే జరిగించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాయన. అయ్యా ఇంకను తండ్రి ప్రభా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన వాళ్ళ గర్భఫల విషయంలో కార్యం చేయండి. వాళ్ళ కుటుంబ ఆరోగ్య పరిస్థితులు మీరు చక్కపరచునైనా. వాళ్ళ ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేసి ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించి నూతన ఆత్మలతో నింపుతండి. ఇంకా ఎంతోమంది నూతన ఆత్మలు నీ వాక్యం ప్రభు వింటుండగా వాళ్ళు ఇంకనూ ఆత్మీయంగా బలపరచు తండ్రి. మీరు స్థిరపరచండి, నీ రాజ్య వారసులుగా మీరు మార్చుకోమని క్రీస్తు నామంలో అడుగుతూ తండ్రి. అయ్యా ఇదిగో దైవజనులను బట్టి కూడా నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. నీ సేవలో నీ పరిచర్యలో ఉన్నతంగా మీరు వాడుకొని వారు చేస్తున్న ప్రతి సేవను మీరు దీవించి తండ్రి ముందుండి మీరు నడిపించి మీ సన్నిధానం తోడించి నీకు మహిమ కలిగే విధంగా కృప చూపించమని వేడుకొనుచు తండ్రి. అలాగే నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని బట్టి కూడా మీకు వందనాలు. తల్లికి క్షేమము దయచే తండ్రి. తల్లి చేస్తున్న సేవను పరిచర్యను మీరు దీవించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితిని మీరు దీవించండి. మీరు ఆదరణ కలుగజేయమని మీ సన్నిధి తోడించమని వేడుకొనుచు తండ్రి. అలాగే తండ్రి మీరు ప్రేమించి ఇచ్చిన యేసుక్రీస్తు ప్రార్థన సహకార పరిచర్యను బట్టి కూడా స్తుతిస్తున్నాను. ఆ పరిచర్యలు ఏకీవిస్తున్న ఆత్మీయ తల్లుల్ని, సహోదరి సహోదరుమణుల్ని, వాళ్ళు అనుగ్రహించిన ప్రేయర్ రిక్వెస్ట్లను బట్టి కూడా ఆయన పేరు పేరు నీ పాసన పెడుతున్నాం. నాయనా మీరు కార్యం చేయండి, అద్భుతంగా మీరు నడిపించండి. నీ నామానికి మీరు మాత్రమే మహిమ పొందుకోండి. నూతన ఆత్మలతో నడిపించమని వేడుకొనుచు నేను మహిమపరుస్తూ నేను ఘనపరుస్తూ నాకు అనుగ్రహించి నీ జీవితాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నాయ్యా నా కుటుంబాన్ని, నాకు ఇచ్చిన భర్తను, సంతానాన్ని, నాకు అనుగ్రహించిన అయ్యా కుటుంబ సభ్యులను బట్టి కూడా మీకు వందనాలు. మీ చిత్తానుసారంగా నడిపించు నాయన. నా భర్తని సేవలు నడిపించండి. మీ సన్నిధి మాకు తోడుంచండి ప్రభా. మీరు మాకు అనుగ్రహించిన పరిచర్య నమ్మకంగా చేయనట్లు మా సంతానం మీ వైపుకి యథార్థంగా నడిపించే విషయంలో జ్ఞానం కలిగిన వారుగా ఉండునట్లు దీవించండి. ఇది నా ప్రభా నా భర్త ప్రయాణంలో కూడా మీరు తోడుండండి. మీ సన్నిధి ఆయనకు తోడుంచండి. చేయు ప్రతి పనుల్లో తన ఉద్యోగంలో మీ సన్నిధి తోడుంచి ప్రభా మీ యొక్క కృపచేత నా కుటుంబాన్ని నడిపించమని, నీ శాంతి సమాధానంతో నింపమని, నా కుటుంబ ప్రత్యేక స్థితిని మీరు మార్చి మీరు మాత్రమే మహిమ పొందుకోమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు చెల్లిస్తూ నైనా కుటుంబంలో గృహ పరిపాలనలో నాకు బాధ్యతను, జ్ఞానాన్ని, వివేకాన్ని, పరిశుద్ధతను కలిగి అనేక మందికి ఆశీర్వాదకరంగాను నీ నామానికి మహిమకరంగా నా బ్రతుకు ఉండునట్లు మీరు దీవించమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.